నమస్తే అండి, mangalagiritimes ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు రెండవ రోజు ధ్వజారోహణం అనేది జరుగుతూ ఉంది. నిన్న పెళ్లి కుమారుని ఉత్సవంతో స్వామివారిని పెళ్లి కొడుకును చేసి ఈరోజు ధ్వజారోహణం కావించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బ్రహ్మోత్సవాల్లో ఇతర ఊళ్ళ నుంచి మంగళగిరి ప్రజలు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొంటూ స్వామివారిని దర్శించి తరిస్తున్నారు. మంగళగిరి బ్రహ్మోత్సవాలు అని అంటే చాలా ప్రసిద్ధిగాంచినవి, చాలా అంగరంగ వైభవంగా కూడా జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి ఇది నేత్రోత్సవం. నిజంగా ఎంతో నేత్రపర్వంగా ఈ బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. చూసిన వారికి చాలా కన్నుల పండుగ అని చెప్పవచ్చు. ఈ గుడిలో ఒక పక్కన భక్తులకు ప్రసాదం పంపిణీ మరియు విచిత్ర వేషధారణలు చాలా కోలాహలంగా ఉంది. ఈ రాజా వెంకటాద్రి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి కళా ప్రాంగణంలో భగవద్గీత ప్రవచనాలు, అన్నమాచార్య కీర్తనలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేవాలయంలోని పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రధాన అర్చకులైన దివి అనంత పద్మనాభాచార్యులు మరియు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు గారి ఆధ్వర్యంలో మరియు అర్చక బృందం వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాల కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ కార్యనిర్వహణాధికారి అయిన అన్నపరెడ్డి రామకోటిరెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మిగతా వివరాలన్నీ కూడా మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
సువర్ణపక్షాయ నమః, ఖగాధిపతయే నమః, శేషాయ నమః, సహస్రశీర్షాయ నమః.
అది రావాలి, లోపలికి రావాలి, వెళ్ళాలి. అక్కడ పెడితే వాళ్ళు వేసుకొస్తారు, అయిపోతుంది.
సైడ్
రెండు చోట్లే పెట్టానులే. ఓకే.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో బ్రహ్మోత్సవంలో ఈ రోజున స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం. ధ్వజారోహణం అంటే ఆ యొక్క ధ్వజం పైన ఈ యొక్క గరుడుని ఆవాహన చేసి ఆ యొక్క ధ్వజపటాన్ని, గరుడ పటాన్ని ధ్వజస్తంభం పైన ఎగరవేస్తారు. ఆ గరుడు పిలుస్తూ ఉంటాడు పంచభూతాలందరినీ కూడా, దేవతల్ని, కింపురుషుల్ని, ఋషుల్ని అందరూ కూడా ఈ యొక్క మంగళాద్రి క్షేత్రంలో, ఈ క్షేత్రంలో మా స్వామివారి యొక్క కళ్యాణ ఉత్సవం జరుగుతుంది కాబట్టి మీ అందరూ రండి అని చెప్పేసి ఆహ్వానం చేయటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గరుడ గద్దెలు చదువుతూ ఉంటారు ఇక్కడ. ఈ గరుడ గద్దెలు చదవడం వల్ల ఏంటంటే సంతానం లేనటువంటి దంపతులకి వాళ్ళకి పితృదోషాలు కానీ, అదేవిధంగా జాతకరీత్యాటువంటి దోషాలు కానీ, రాహు దోషాలు, ఏదైనటువంటి దోషాలు ఏమన్నా సరే ఈ యొక్క పంచగజ్జలు ఉంటాయి. గరుడ గద్దెలు, విష్ణు గద్దె, లక్ష్మీ గద్దె, నరసింహ గద్దె అనేటువంటి ఈ గద్దెలన్నీ కూడా చదువుతూ ఉంటారు ఇక్కడ.
ఈ గద్యలన్నీ చదువుతున్నప్పుడు ఈ యొక్క సంతానం లేనటువంటి దంపతులు ఆ యొక్క ఆవాహన చేసినటువంటి ఆ యొక్క గద్యలు వింటున్నప్పుడు ఆ యొక్క శబ్ద తరంగము వాళ్ళ యొక్క గర్భంలోకి వెళ్తుంటే ఆ యొక్క దోషాల నుండి కూడా వాళ్ళు విముక్తి చెందుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఆ యొక్క స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలతో సత్సంతానం కలుగుతుందని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పబడింది. ఈ విధంగా ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని ఈ సంతానం లేనటువంటి దంపతులకు ఇచ్చినట్లయితే, అది తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆ సంతానం కలుగుతుందని చెప్పేది మన మంగళాద్రి క్షేత్రంలో భక్తులందరికీ కూడా ఎంతో నమ్మకం. ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి భక్తులు రావటం, వాళ్ళ యొక్క స్వామివారి యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించడం, మళ్ళీ మరుసటి సంవత్సరానికి వాళ్ళ సంతాన సౌభాగ్యం కలగటం, వాళ్ళ పిల్లలు కూడా స్వామివారి యొక్క నామధేయం వచ్చే విధంగా వాళ్ళు నామకరణం చేసుకొని స్వామివారికి పేరు వచ్చే విధంగా ఆ పేరు పెట్టుకుని వాళ్ళందరూ కూడా గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఈ రోజున యొక్క ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. ఈ భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ధ్వజారోహణ కార్యక్రమంలో ఆ యొక్క ధ్వజ ప్రసాదం కోసం, గరుడ ప్రసాదం కోసం కూడా వేచి ఉన్న భక్తులందరికీ కూడా స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలతో వాళ్ళందరికీ కూడా మరుసటి సంవత్సరం వచ్చేపాటికి స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలతో సంతానం కలుగుతుందని చెప్పి స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు అందరికీ కూడా జై నారసింహ. ఈ యొక్క గరుడ గద్దెలు కానీ నరసింహ గద్దెలు కానీ ఇటువంటి మనం నిశ్శబ్దంగా ఉండి మన మనసులో కానీ వేరే ఎటువంటి ధ్యాస లేకుండా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈ స్వాములు చెప్పేటువంటి ఆ మంత్రోత్సవాలన్నీ కూడా మనమందరం కూడా మనసు పెట్టి మన యొక్క మనసుని నిగ్రహం చేసి ఆ యొక్క వేద మంత్రాన్ని వింటూ ఉండాలి. మనసులో అటువంటి ఏం ఉండకూడదు. ఇంకా ఈ యొక్క కార్యక్రమం ఇది కేవలం అని చెప్పేసి మీ అందరి కోసం కూడా మహత్తరమైన కార్యక్రమం కాబట్టి ఈ యొక్క గరుడ ప్రసాదం కోసం వచ్చిన స్వాములందరూ దంపతులందరూ కూడా ఓం నమో నారాయణ అని చెప్పేసి మంత్రం జపిస్తూ ఈ స్వాములు చదివేంటి ఆ యొక్క వేద మంత్రాన్ని వింటూ ఉండండి. మీకు మరుసటి సంవత్సరానికి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో సత్సంతానం కలగటం ఎటువంటిది ఆలోచించినటువంటి పని కాలేదు. కావున అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి మనకి ఆ వేద పఠనం తప్ప వేరే మాట ఎక్కడ వినపడకూడదు. ఇంకా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుతారు. కాబట్టి అందరూ కూడా స్వామిని ధ్యానం చేసుకోండి. జై నరసింహ, జై నరసింహ.
శ్రీరాజ్యలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం రావణః సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం క్రియమాణ విశేష సార్వకామికరవాణిక బ్రహ్మోత్సవ మహోత్సవాఖ్యే కర్మణి తదంగత్వేన తత్పూర్వదినే సాయంకాలే ధ్వజారోహణాఖ్యే కర్మ కరిష్యమాణః తత్పూర్వేద్యుః బ్రహ్మాదస్తు దిక్పాలక దేవతా సహిత చక్రవీస శాంతానపాయన పూజ సహిత భేరీ పూజాంచ కరిష్యే. ఓం శుచీవో హవ్యామృత శుచీరాగం శుచికం హిరామ్యధరగం శుచిభ్యః ఓం మధ్యే బ్రహ్మాణం బ్రహ్మ విజ్ఞాన ప్రథమం పురస్తాద్విషీమదసృజో వేద ఆవహ. బ్రహ్మాణమావాహయామి. ఓం సుమః పితామహమావాహయామి. బ్రహ్మణే నమః. ఇదమాసనో ప్రాతారవింద్రమహితారవింద్రగో హవే హవే సుఖం సోరవింద్రో ఓం ఇంద్రమావాహయామి, సుజీవనిమావాహయామి, పురంధరమావాహయామి. ఇదమాసనం అగ్నిం ధూతం వృణీమహే హోతారం విశ్వవేదస. ఓం భూ అగ్నిమావాహయామి, పావకమావాహయామి,
ఆవాహయామి.
అగ్నయే నమః. ఇదమాసనం పృథివీం యమోద్యామృత సూర్యః. శేషమావాహయామి, అనంతమావాహయామి. దేవతాభ్యో నమః. పుష్పేన ఆసనం పరికల్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ప్లోతవస్త్రీయావరణాద్యలంకరణార్థం పుష్పాక్షతాదీన్.
ఓం అండమండల కోటి మండిత నాభిపంకజ విస్తరం అండమండల కోటి విస్తరం అండపిండ చరాచరాసుర దేవరాక్షస సుగ్రీవ బ్రహ్మకాల కృపా భవంతు. ఇంద్రాయ నమః. నమస్తే నారాయ నారిదాసేన విద్విషే లోకరగుజాంభోరోహం తనుజ నిరసన విభుతాని సజీవతిం రజిత గిరిరభిలసతి హస్తిమ. ఇంద్రాయ నమః. పరిభాగాయ పుణ్యంతాం ఏతద్ధ్వజారోహణకాలే శ్రీవిష్ణునాగాంతం శ్రీవిష్ణోః శ్రీసేనాధిపతేర్విశ్వసేనస్య అనుజ్ఞయా వరదా భవంతు. ఓం అగ్నిర్మోదాధిపతి పృథివ్యాయం అపారం వేదాగం శిన్మతి. నమః. నమః సమస్త భూతానామంతర్జ్యోతిస్వరూపిణే.
ఇప్పుడు చెప్పింది అదే తల్లి, నిదానంగా రండి.
తాడు తీస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి. స్త్రీమూర్తులు మాత్రమే లోపలికి, దయచేసి గమనించండి అందరూ. చివరికి వెళ్ళండి తల్లి, చివరి జరగండి తల్లి, చివరికి వెళ్ళండి. ఆ పక్క ఖాళీ ఉందంతా జరగండి, ముందుకు రండి. స్వామి దగ్గర ఉపవాసం ఉన్న స్త్రీమూర్తులు మాత్రమే రండి లోపలికి. ముందుకు రండి తల్లి, దయచేసి ముందుకు రండి అందరూ. కార్యక్రమం చేరాలి మాకు ఉండాలి. దయచేసి కూర్చోండి. లోపల గ్యాప్ చాలు. జయ నరసింహ బోయిలో స్వామివారి మండపంలో తీసుకెళ్ళండి. స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ధ్వజ స్తంభం పైన ఆయన యొక్క ప్రియవాహనం అండి ఈ గరుత్మంతుణ్ణి పైకి ఆ స్వామి ప్రసాదాన్ని ఇస్తారు. ఇందాక మీకు చెప్పిన విధంగా చక్కగా.